హలో ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. అదేనండి చామదుంపల ఫ్రై అన్నమాట. క్రిస్పీగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా చామదుంపలను ఉడికించేసి తొక్కలు తీసేసి ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలాగే మూకుట్ని స్టవ్ మీద పెట్టేసేసుకుని నూనె వేసి బాగా కాగనివ్వాలండి. బాగా ఎంత అంటే పొగలు వచ్చేలాగా కాగాలన్నమాట. అప్పుడు మూకుడు నిండా పట్టించేసి నూనె అప్పుడు ముక్కలు వేసుకున్నామనుకోండి, మీకు అంటుకోదన్నమాట. చాలా బాగా వస్తుంది వేపుడు అనేది. చూసారా, అంటుకోకుండా రావాలంటే ఇలా చేయాలన్నమాట. కొంచెం నూనె ఎక్కువ ఉందని అనుకోకండి, కో చామదుంపలకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, మీకు తెలుసు కదా. కాకపోతే కావాలంటే లాస్ట్కి తీసేసుకోవచ్చండి. ఈ వేపుడు అయిపోయిన తర్వాత కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. చూసారు కదా, మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఆ తర్వాత సగం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. సగం ఖచ్చితంగా సగం మగ్గిన తర్వాత ఉప్పు వేసేసుకుని మూత పెట్టకుండా ఉంచుకోవాలండి. మూత పెడితే మళ్ళీ మెత్తబడిపోతాయి. ఉప్పు వేస్తే వాటర్ రిలీజ్ అవుతుందని మీకు తెలుసు కదా. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టకుండా అలా వేయించు ఒక కరకరలాడేలాగా క్రిస్పీగా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. చూసుకుని దాంట్లో చూసారు కదా, చక్కగా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయో, చాలా బాగుంటుందండి క్రంచీగా. నేను ఈ ఎక్సెస్ నూనెని తీసేసుకుంటాను. ఎంతో రాలేదండి, కొంచెమే వచ్చింది, తీసేసాను. కానీ చాలా తక్కువ వచ్చింది. నేను సరిపడానే వేస్తాను, సాధారణంగా ఎక్కువ వేయను. చేసుకునే విధానంలో ఉంటుందండి. మనము ముందు మూకుడు బాగా ఎర్రగా కాలిన తర్వాత దాంట్లో నూనె వేసుకుని అది కూడా కాగిన తర్వాత వేసుకున్నామనుకోండి ముక్కలు మీకు నూనె ఇదవ్వదు, అంటుకోదు వేపుడు. చూసారు కదా, చక్కగా ఎంత క్రంచీగా. మేము జీలకర్ర పొడి కంపల్సరీ వేసుకుంటామండి వేపుట్లో, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక వేయకపోతే ఎప్పుడైనా టే వేసి చూడండి, చాలా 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 బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ దీనికి కాంబినేషను మామిడికాయ పప్పు అండి. వెల్లుల్లిపాయలు వేసి మామిడికాయ పప్పు చేశాను. సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, అద్భుత అన్నట్టుగా ఉంది. అలాగే చూశారు కదా, ఇవాళ నేను చెప్పాను కదా, నిన్న రాత్రి కరివేపాకు కారపొడి కొట్టాను. ఫస్ట్ ముద్దలో కారపొడి తింటామని చెప్పాను కదా, ఉసిరికాయ పచ్చడి కారపొడి తింటామని చెప్పాను కదా. అయితే ఏంటంటే ఇవాళ ఆదివారం కాబట్టి ఉసిరికాయ పచ్చడి తినట్లేదు, కారపొడి మాత్రం మానలేదు.
నచ్చితే ఒక లైక్.